Hi all, welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో వచ్చేసి అమ్మ అండ్ పిన్ని లాస్ట్ మంత్ అయితే వచ్చారు కదండి, ఆ వీడియోకి కంటిన్యూ వీడియో అనమాట. ఇంకా ఇక్కడైతే పిన్ని అమ్మని తీసుకొని T-nagar షాపింగ్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా వాళ్ళు అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత తిప్పాను, కానీ ఆ పిన్నిని అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా ఇక్కడైతే ఇద్దరిని తీసుకొని T-nagar అయితే వెళ్తున్నాం అనమాట. తాంబరం నుంచి మేము లోకల్ ట్రైన్కి అయితే వెళ్తామండి. లోకల్ ట్రైన్ ఏంటి అంటే మేము ఒకటి మూవ్ అవుతుంది అని చెప్పేసి ఇంకొకటి ఎక్కామన్నమాట. అదేంటంటే వన్ అవర్ లేట్ అయితే అయ్యింది. ఇంకా ఇక్కడ నిద్రపోతుంది అనమాట. ట్రైన్ ఏంటంటే వన్ అవర్ లేట్ అయింది, వన్ అవర్ అనేది మూవ్ అవ్వలేదన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇలా వన్ అవర్ ట్రైన్లోనే ఉండిపోయాము. లంచ్ టైం అయితే అయిందనమాట. ట్రైన్ దిగిన వెంటనే ఇంకా లంచ్ అయితే చేసి షాపింగ్ అయితే చేసామన్నమాట. మీరే చూసేయండి వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. వీడియోలో ఒక ఫన్నీ మూమెంట్ అయితే ఉంటుంది, ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అనేది ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
ఏంటది?
పక్కనే ఉంది జయచంద్ర. అమ్మ
ఇదొక జయచంద్ర.
జయచంద్రమా దేనికి?
Raincoat மற்றும் jerkins.
వెళ్ళు శేఖండి పో, వీడియో తీస్తా.
நன்றி. T Nagar Super Saravana Stores welcomes you all. Top floor, section B, gents jeans, formal pant, shirting suiting, uniforms and materials, dhoti, lungi and
అది మళ్ళీ వచ్చాడు చూడు వాడు. ఎందుకు చెబుతున్నావా?
అయితే చూశారు కదండి, మా చిన్న బాబు మా పిన్నిని మామూలుగా ఆడుకోలేదన్నమాట. అసలు ఆ రోజైతే నవ్వలేక అల్లాడిపోయాము, అంత బాగా నవ్వించాడు మా చిన్న బాబు. మా పిన్ని ఏంటంటే రబ్బర్ పామును చూసి భయపడిందనమాట. వాడు ఇంకా పిన్ని భయపడుతుంది అని చెప్పేసి ఇంకా తీసుకొచ్చి తన పైనే వేయటం, ఇంకా నేను కూడా కొంచెం ఫన్నీగా అందరూ చూసి మమ్మల్ని చూసి నవ్వుకుంటున్నారు. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం సేపు అక్కడే కామెడీ అయితే జరిగిందనమాట. ఇంక ఇక్కడైతే పిల్లలు గేమ్ అయితే ఆడుతున్నారు. మీ అందరికీ కూడా ఈ ఫన్నీ మూమెంట్ ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
స్లో.
ఇంక ఇక్కడైతే మా షాపింగ్ అయితే అయిపోయిందనమాట. ఏమేం కొన్నాము ఏంటి అనేది వీడియోలో ఎక్కడా కూడా తీయలేదండి, ఎందుకంటే అంత క్లౌడ్ అయితే ఉందన్నమాట. జనం ఎక్కువ ఉండటం వలన ఎక్క కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే తీశాను. ఇవన్నీ ఏంటంటే ఇంకా పిన్ని వచ్చిన ఆ మెమరీస్ అయితే ఉంచుకోవాలి అని చెప్పేసి వీడియో అయితే తీసాను అనమాట. ఇంకా ఇక్కడైతే జనం ఎక్కువ ఉన్నారని నేను అంటున్నా.
జనం ఎట్లా పోతున్నారని
మా పిన్ని అంటుంది మన ఆంధ్రాలో ఉన్న జనం అంతా ఇక్కడే ఉన్నారు అని అంటుంది అనమాట.
ఏ తీరినల్లాగా.
ఇంకా ఇక్కడైతే ట్రైన్ అయితే ఎక్కేసామండి. వెళ్ళేటప్పుడు ఏంటంటే వన్ అవర్ ట్రైన్లోనే ఉన్నాము, ఎందుకంటే ఒక ట్రైన్ మూవ్ అయింది. ఇంకా మేము స్టెప్స్ దిగి వెళ్ళి ట్రైన్ అయితే అందుకోలేము అని చెప్పేసి నెక్స్ట్ ఇంకో ట్రైన్ కదులుతుంది అని అనౌన్స్మెంట్ ఇచ్చారనమాట వెళ్ళేటప్పుడు. అందుకని చెప్పేసి ఆ ట్రైన్లో వన్ అవర్ అయితే ఉన్నాము. ఇంకా వెళ్ళేటప్పటికి లంచ్ టైం అయ్యి లంచ్ చేసి షాపింగ్ చేసుకొని క్లౌడ్ ఎక్కువ, అదిగాక ఆ రోజు సండే అవటం వల్ల జనం ఎక్కువైతే ఉంటారండి. అందుకే మేము మ్యాక్సిమం సాటర్డే సండే T-nagar అయితే వెళ్దాం అనమాట. ఇంకా ఇప్పుడు ఏంటంటే పిల్లలకి మా వారు ఊరెళ్ళారు, ఇంకా పిల్లలకి ఏంటంటే హాలిడే కాబట్టి ఇంకా అమ్మ వాళ్ళు ఖాళీగా ఉన్నారు, వాళ్ళకి బోర్ కొడుతుంది కదా చూయించాలి అని చెప్పేసి T-nagar అన్నీ కూడా తిప్పుకొని వచ్చాను అనమాట. అన్ని వీడియోస్ కూడా పోస్ట్ చేస్తానండి.
వీడియోస్ అన్నీ కూడా మీ అందరికి ఎలా అనిపించాయి ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే చాలా సరదాగా ఫన్నీగా అయితే జరిగిపోయిందనమాట T-nagar shopping అనేది. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అమ్మ వాళ్ళు ఉన్న తర్వాత కొన్ని కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా నేను పోస్ట్ చేస్తాను. మీ అందరికీ కూడా ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అనేది ఎలా ఉందో కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే ట్రైన్ అయితే దిగేసామన్నమాట. ఇంకా పిన్ని వాళ్ళకి ఏంటంటే ఎక్సలేటర్లు ఇవన్నీ అలవాటు లేదు కాబట్టి ఇంకా పిన్ని వాళ్ళని ఎప్పుడూ కూడా ఎక్సలేటర్ ఎక్కేటప్పుడు వీడియో తీద్దాము అనుకుంటే మిస్ అయిపోతుంది అనమాట. ఇంకా ఇది కూడా ఒక ఫన్నీ మూమెంట్ కదా అని చెప్పేసి వీడియో అయితే ఒక చిన్న క్లిప్పింగ్ అయితే తీసాము అనమాట అండి. మా అమ్మ వాళ్ళతో పిన్నితో T-nagar shopping vlog అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ అనేది మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి వీడియోతో ముందుకు వచ్చేసినట్లయితే bye. Thank you for watching.